మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఐడోల్ రాక్ బ్రిమ్హమే గ్రేట్ బ్రిటన్లో రాక్ ఐడోల్ చిన్న రాళ్ల మీద పెద్ద బండలు ఉన్నాయి. నీటి మరియు గాలి ప్రభావం వలన మిలియన్ల సంవత్సరాలకి ఈ రకమైన అద్భుతమైన రాయి ఏర్పడింది. క్లిఫ్ కీరాగ్ బెల్ట్ నార్వేలో తీవ్రమైన ఔత్సాహికులు కీరాగ్ బల్టన్ యొక్క రాయిని ఆకర్షించారు. రెండు రాళ్ల మధ్య ఉన్న అంతరాలలో పెద్ద రాయి స్లగ్ నిలిచిపోయింది. అది కింద ఏమీ లేదు, కేవలం ఒక కిలోమీటరు అగాధం. రాక్లాండ్ ఐలాండ్ స్కాట్లాండ్లో లాంగ్ ఐలాండ్ యొక్క అద్భుతమైన సంతులన రాకుంది. భారీ తొమ్మిది మీటర్ల రాతికొండ యొక్క చాలా అంచు వద్ద కొన్ని అద్భుతం కలిగి మరియు సముద్రం పైగా కొట్టుమిట్టాడుతుండగా అద్భుతం కలిగి మరియు సముద్రం పైగా కొట్టుమిట్టాడుతుంది. గోల్డెన్ బుద్ధ స్టోన్ మయన్మార్లో ఉన్న బంగారు రాయి స్వభావం యొక్క అద్భుతమైన సృష్టి. అనేక వేల సంవత్సరాలుగా ఈ బహుళ టన్ను హల్కింగ్ అగాధం మీద కదిలించడం దేవుడు అగాధంలోకి వస్తాయి అనుమతించదు అని స్థానికుల నమ్మకం. పురాణాల ప్రకారం బుద్ధుడు తన జుట్టును తీసివేసి స్థానిక సన్యాసిని వారికి అందజేశాడు. అతను ఈ అమూల్యమైన బహుమతిని ఎలా సేవ్ చేయాలో తెలియదు మరియు స్థానిక పాలకుడు సలహా కోసం వెళ్ళాడు. ఎవరు సముద్రపు నుండి పెద్ద బంగారు రాయిని పెంచుకుంటారో మరియు శిఖరం పైభాగంలో దానిని ఇన్స్టాల్ చేయమని ఆజ్ఞాపించారు. అప్పుడు ఒక చిన్న పగోడా రాతిపై నిర్మించబడింది. దీనిలో బుద్ధుడి జుట్టు ఉంచబడింది. వారు రాయిని పడకుండా కూడా రక్షించారు అని నమ్ముతారు.